అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరులారా, మిత్రులారా, ఈరోజు మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పందా మార్చుకున్నారట. ఆయన రాజకీయ పందా మార్చుకొని దిగువ స్థాయి, నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలకు దిశ దశ నిర్ధారించడానికి వారు పెన్షన్ పంచినా, సంక్షేమ పథకాలు పంచినా, లేకపోతే సీఎం సహాయ నిధులు వచ్చినా, ఏవైనా సరే కింద కార్యకర్తలు కలుపుకొని మీరు జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, పార్టీని భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసుకొని పందా మార్చిన చంద్రబాబు అని చెప్పేసి పెద్ద హెడ్డింగ్ ఇచ్చారు. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండే మీరు పరిపాలన అంశాలపై దత్తత చూపించండి. మీ పార్టీ అంశాలను ఈ విధమైనటువంటి దిశ దిశ నిర్ధారించుకోవాలనుకుంటే మీ అంతరంగ నిర్మాణంలో భాగంగానే మీరు మాట్లాడుకోవాలి తప్ప ఈ ప్రజాస్వామ్యంలో వారిని కలుపుకొని వెళ్ళాలి, వీరిని చేయాలన్నది అది సరైన విధానం కాదు. మీరు ఎన్ని పందాలైనా మార్చగలరు. తుఫాన్ ఎలాగ మారుతూ ఉంటుందో మీరు అలా మారుతూ ఉంటారు. తుఫాను పందా మార్చుకున్నట్లు మీరు మారుతారు. కానీ కమ్యూనిస్టులు అలా కాదు. భారత కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ, ఎర్ర జెండా, వామపక్షాలు, మావోయిస్టులు కానీ ఎవరైనా సరే వందేళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ ఎర్ర జెండా ఇప్పటికీ ఒక పందా మార్చలేదు. వారి యొక్క ఆలోచన విధానాలు మారలేదు. సిద్ధాంతాలకి కట్టుబడి త్యాగాలు చేస్తూ ప్రాణ త్యాగాలు చేసినటువంటి గొప్ప ఘన చరిత్ర కలిగినటువంటిదే భారత కమ్యూనిస్ట్ పార్టీ. మరి ఇలాంటి పార్టీ రానున్న భవిష్యత్తులో ఈ ప్రజాస్వామ్యానికి చాలా అత్యవసరమై ఉన్నది. చాలా మరి ఈ యొక్క తరుణంలో కూడా జరుగుతున్నటువంటి, ఈరోజు జరుగుతున్నటువంటి గొప్ప ఈ దేశంలో మారణ హోండా జరుగుతూ ఉంది. మరి మార్పు లేదు, మార్పు చేయలేరు. సిద్ధాంత విధానాలకు కట్టుబడి ప్రాణత్యాగాలు చేస్తున్నటువంటి ఈ యొక్క ఎర్రజెండా ముద్దు బిడ్డలు భావితరాలకు, భవిష్యత్తుకు, ఈ దేశానికి, ఈ రాజ్యాంగానికి చాలా అవసరమని ఇప్పుడు ప్రజలు భావిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా ప్రత్యామ్నాయం కోరుకుంటూ ఉన్నారు. ఇది ప్రజలు గమనించండి. దయచేసి వామపక్ష ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఖచ్చితంగా అందరికీ ఈరోజు తెలంగాణలో స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి. మరి స్థానిక ఎన్నికలలో వామపక్ష సిపిఐ పార్టీ తరపు నుంచి నిలబడినట్టు వ్యక్తులకి ఓటేసి గెలిపించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. రానున్న భవిష్యత్తులో రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో ఈ 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నటువంటి మరి వామపక్ష పార్టీలు సిపిఐని కూడా మీరు ఆదరించి, అభిమానించి మీరు సహకరిస్తారని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ వీడియో ఎందుకంటే నేను ఇంత దీనిగా చేయగలుగుతున్నాను, ఎర్రజెండా ముద్దు బిడ్డలు మరణించిన తర్వాతే ఈ దేశంలో వారు విలువేటో తెలుస్తుంది, వారి ఘనమేటో తెలుస్తుంది, వారి ఉద్దేశం ఏంటో తెలుస్తుంది, వారి ఆలోచనలు ఏంటో తెలుస్తుంది, వాళ్ళు ఎవరి కోసం బ్రతుకుతున్నారో తెలుస్తుంది, వాళ్ళు ఎవరి కోసం జీవించున్నంత వరకు ఏం చేస్తున్నారో ప్రజలకు తెలుస్తూ ఉంది.